హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో 2024 ముందు aadudamandhra అంటూ పిల్లలు ఆడుకునే బ్యాట్లు పట్టుకెళ్ళి కార్క్ బాల్తో ఆడి ఇరగొట్టి అంత బాగా ఆడి ఇరిగిపోయినాయి అంటూ హడావుడి చేశారు. ఏంద్రా అంటే మొత్తం కూడా స్క్రాప్, దానికి పైన రంగులేసి స్టిక్కర్లు అంటించేసి అలా భారీ కుంభకోణం. ఆట్యా పాట్యా అని చెప్పేసి ఒక సంస్థ ఏదో ఉన్నట్టుంది, ఆర్డి ప్రసాద్ అని చెప్పేసి ఆ సంస్థ సీఈఓ. బట్ ఇతను వచ్చేసి గతంలో నేషనల్ కబడ్డీ టీంలో ప్లేయర్గా ఉన్నాడు. ఆయన కంప్లైంట్ రేస్ చేశాడు మన జూన్లో. బట్ ఇంకా యాక్షన్ తీసుకోలేదు ఏంటంటే మళ్ళీ వెళ్తే ఇప్పుడు ఈ ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ని ఆదేశించారన్నమాట. ఏమని, అసలు ఏంటి ఆ కేసు అంటే చూడండి అయ్యా అని. aadudamandhra అనే పేరుతో కొన్ని వందల కోట్లు, నాకు తెలిసి 150 కోట్లు చిల్లర ఏం చేశారు, మింగేశారు. ఎలా? Kabaddi, kho kho, volleyball, baseball, softball, basketball ఇలా కొన్ని, తర్వాత టెన్నికాయిట్ ఆడాలి రింగులవి, తర్వాత రన్నింగ్ రేసులు, వీటిలన్నింటిలో కూడా గ్రామాల నుంచి, మండలాల నుంచి, నియోజకవర్గాల నుంచి, జిల్లాల నుంచి, పట్టణాల నుంచి, నగరాల నుంచి ఎంపిక చేస్తూ ఆటలాడిస్తూ చివరికి స్టేట్ లెవెల్ ఆడిచ్చి వాళ్ళ గిఫ్ట్లు. ఎవర్రా వీళ్ళంతా అంటే మళ్ళీ చివరికి కనపడేది మొత్తం వైసీపీలు కనిపిస్తూ ఉన్నారు. అవి కూడా పెద్ద ఇష్యూ అయినాయి. నియోజకవర్గ స్థాయిలో గెలిచిన టీంకి 35,000, రెండో స్థానంలో టీంకి 15,000, మూడో స్థానంలో టీంకి 5,000 ఇచ్చారు. 35, 15, 5. జిల్లా స్థాయిలో గెలిచిన టీంకి 60,000, సెకండ్ ప్లేస్ టీంకి 30,000, థర్డ్ ప్లేస్ టీంకి 10,000 ఇచ్చారు. ఇక రాష్ట్ర స్థాయిలో గెలిచిన టీంకి 5 లక్షలు, సెకండ్ ప్లేస్ టీంకి 3 లక్షలు, థర్డ్ ప్లేస్ టీంకి 2 లక్షలు ఇచ్చారు. ఓకే, కళ్ళ ముందు కనిపిస్తుంది నా ముందర అంటే ఇదిగో ఈ ఫిగర్ కనిపిస్తుంది అంతే. ఇక మిగతావన్నీ కూడా వాళ్ళని ఊళ్ళ నుంచి తీసుకొచ్చి పలానా చోట పెట్టి వాళ్ళకి అకామిడేషన్ వాడికి కల్పించాలా, అక్కడ నొక్కేశారట. కొంతమంది అసలు అకామిడేషన్ కల్పించలేదట. అండ్ వీరికి సంబంధించేసి నాణ్యత కలిగినటువంటి కిట్లు కానీ రిమైనింగ్ స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఇవ్వాలి, అవి సరిగా ఇవ్వలేదట. అండ్ మధ్యలో మరలా వైసీపీ వాళ్ళే, అండ్ కొంతమందిని ఎంపిక చేసిన ఫైనల్ సంబంధించి మళ్ళీ వాళ్ళ వాళ్ళే, ఆ గెలిచిన టీంలో వాళ్ళు కాకుండా మళ్ళీ వేరే వాళ్ళని యాడ్ చేసి కంపు కంపు చేసి పెట్టారంట. అసలు ఆటలు ఆడేదే అంతా ఏకమై ఉండటానికి, అంతా కూడా మనం మనం అన్నట్టు ఉండటానికి, ఆ స్పోర్టింగ్ స్పిరిట్ అనేది లేకుండా చేసి అండ్ అడ్డదిడ్డంగా డబ్బుల్ని నొక్కేసి మెక్కేసి చివరికి మరలా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఊరూరా కూడా ఆటలతో అందరిలో నూతనోత్సాహం తీసుకొచ్చాం, జగన్కే ఓటండి మరలా ప్రచారం.
ఎంత ఉత్సాహం వచ్చిందంటే మనం చూపించారు కదా. సో కంక్లూడ్ చేస్తాం చూడండి. దీనికి గాను క్లియర్గా ఇప్పుడు ఏమన్నారంటే, ఆనాడు క్రీడాశాఖ మంత్రి కొందరు రోజా, ఆమె పర్యాటక శాఖ, క్రీడాశాఖ. So original petition and its enclosure by reference cited it's sent herewith. The Commissioner of Police Vijayawada is requested to take necessary action on the petition at his end. ఏంటంటే subject CID AP Mangalagiri, allegations against some sports minister Shrimati RK Roja, Shri Dharmana Krishnadas and two others who were committed several malpractices, misuse of funds on the eve of CM Cup Aadudam Andhra and thereby cause crores of rupees loss of the government, sorry, loss to the government, Vijayawada AP forwarding of regarding. So వీళ్ళు నానా రకాలుగా ఆడుదామా అది ఇదని హడావుడి చేసి చివరికి భయంకరంగా డబ్బులు మింగేశారు. ధర్మాన కృష్ణదాస్ ఆంధ్ర ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆర్కే రోజా ఏపీకి సంబంధించి క్రీడా శాఖ మంత్రిగా ఉంది. Byreddy Siddharth Reddy sports authority of Andhra Pradesh చైర్మన్గా ఉన్నాడు. ఇంకో క్యాండిడేట్ ఎవరో ఉన్నారట. సో పిటిషన్ వచ్చేసి 11/6/2024. సో అంటే ఎప్పుడు జూన్లో పెట్టినాడు petition. Shri RD Prasad, ex kabaddi national player AP, CEO of Atya Patya association. So పర్ఫెక్ట్గా ఉంది అంతా కూడా. అంతేగాని వైసీపీ హయాంలో కానీ ఊరు పేరు లేకుండా కేసు నమోదు చేసి ఈ డీటెయిల్ చెప్పాయంటే కోర్టులో చెప్తాను నువ్వు రా అంటూ ఎక్కడా లేదండి. చంద్రబాబు నాయుడు ఏంటంటే చట్టం తన పని తను చేసుకుపోయింది అంతే. మీరు డే వన్ నుంచి మీరు చూడండి, ఎక్కడైనా సరే ఆన్సర్ లేకుండా ప్రభుత్వం ఉందా? ప్రతిదానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉంది, ప్రతిదానికి వచ్చి మొత్తం చూపిస్తా ఉన్నారు. ఈవెన్ TDP వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నా సరే వైసీపీ వాళ్ళ మీదకి వెళ్ళి హడావుడి ఏం చేయట్లా. తాట తీస్తే ఎవరైనా వాళ్ళు సరే చేస్తే పద్ధతి కూడా అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈ వైసీపీ శవరాజకీయాలు చూస్తూ ఉన్నప్పుడు అంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయారు అన్నారు. లిస్ట్ అంటే లిస్ట్ లేదు, ఏం లేదు. తీరా ఎవరు చనిపోతున్నారు ఏంటో అంటే TDP వాళ్ళు చంపుతా ఉన్నారు. నేను అది కూడా మన వీడియో ఇచ్చా, చంద్రబాబు నాయుడు చేతకంతనం కాదా ఇది అని చెప్పేసి అన్న. బట్ స్లోగా నడుస్తుంది ప్రాసెస్ అంతా. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, I'm sure ఏ క్షణమైనా రోజా జైలుకి వెళ్ళక తప్పదు. లేదు వివేకానంద హత్య కేసులో దస్తగిరి ఎప్పుడుగా మారినట్టు ఇక నేను ఎప్పుడుగా మారుతాను ఏమంటే then Jagan జైలుకి వెళ్తాడు, కృష్ణదాస్ జైలుకి వెళ్తాడు, సిద్ధార్థ రెడ్డి జైలుకి వెళ్తాడు. ఇవన్నీ కదా మధ్యలో అధికారులను జైలుకి వెళ్తారు. సో మొత్తంగా సింపుల్గా చెప్తున్నా, ఆడుదాం ఆంధ్ర అంటూ ఆ రోజుల్లో తెగ ఆడుకున్నారు. ఇప్పుడు రామమ్మ రోజా ఏది ఆడతావు ఆడు అన్నట్టు, లేదా రామ్మారా ఇప్పుడు ఆడుకుందాని అంటారు, లేదా అప్పుడు ఈ ఆటలు ఇవన్నీ మనకు వద్దులేమ్మా అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పని అంటారు. చూద్దాం. అండ్ ఫైనల్ రోజా ఆట ఆడిద్దో లేదన్నప్పుడు సమాధానం చెప్పిద్దో, let's wait and see.